ఇదిగోండి పొలాన్ని అయితే మనకి అన్ని కౌలుకు తీసుకున్న పొలాన్ని అయితే కొబ్బరికాయలు అయితే ఉన్నాయి కదండి. కొబ్బరికాయలు అయితే తెచ్చామండి పొలం నుంచి. ఎందుకంటే ఈ రోజు అయితే కొబ్బరి ఉండలు అయితే చేస్తామండి. కొబ్బరి ఉండలు అంటే చాలా ఇష్టమండి అందరికీ. అందుకని మేము ఈరోజు అయితే కొబ్బరి ఉండలు అయితే చేసుకుంటున్నామండి. నాన్న అయితే ఇంకా కొబ్బరికాయలను అయితే పగలగొడుతున్నాడండి. అయ్యండి కొబ్బరికాయలన్నీ పగలగొట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే కొబ్బరి అయితే కోరుకుంటున్నామండి. అదిగోండి నేనైతే కొబ్బరి అయితే కోరుతున్నాను. ఇంకా నేను కొన్ని కాయలు కోరేటప్పటికైతే నాకైతే చెయ్యి అయితే లాగేసిందండి. కొబ్బరి ఉండలు అనేవి ఎంత టేస్ట్గా ఉంటాయో మనకి కొబ్బరి ఉండలు చేస్తాం కూడా అంత కష్టంగా ఉంటుందండి. కొబ్బరి అంతా ఇలా కోరుకుంటే బాగుంటుందండి. చాలామంది అయితే మిక్సీలోనే అయితే పట్టేస్తారండి. అసలు మిక్సీలో పడితే బాగోదండి. కొబ్బరి ఇలా కోరుకుని కొబ్బరి ఉండలు చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కోరుకోవాలండి కష్టపడి, మనం కోరుకున్నప్పుడే బాగుంటుందండి కొబ్బరి. అయితే రోహిణి, నేను, బాబు అయితే హాస్పిటల్కి అయితే వచ్చామండి. బాబుకి అయితే బాగా రొంప దగ్గు అయితే ఎక్కువైపోయిందండి చలికి. ఇంకందుకు రాత్రి అంతా అయితే అసలు బాబు అయితే నిద్రలేదండి. అందుకని మేము రాజమండ్రి అయితే హాస్పిటల్కి అయితే తీసుకొచ్చామండి. ఇప్పుడైతే హాస్పిటల్లోనే ఉన్నాము. అదిగోండి బాబు అయితే ఇంకా పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలతో పాటు అయితే ఆడుకుంటున్నాడండి చక్కగా. అదిగోండి బాబు బాగా ఫుల్గా అయితే రొంప అయితే పట్టేసింది బాబుకి. అందుకని ఈరోజు ఇంకా రాజమండ్రి అయితే తీసుకొచ్చేసాం మేమిద్దరమును. ఇంకా రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా ఫ్రూట్స్ అయితే కొనుక్కొచ్చామండి. కీవీ పళ్ళు, కమలాకాయలు, చక్కెరకేరి అరటిపళ్ళు, యాపిల్కాయలు అన్నీ తెచ్చామండి. ఇంకా కమలాకాయలు అంటారా, మనకి నీరసంగా ఉన్నప్పుడు అయితే రసం తీసుకుని తాగితే చాలా బాగుంటుందండి. అలాగే బత్తాకాయలు కూడానండి. ఇంకా కీవీ పళ్ళు, డ్రాగన్ ఫ్రూట్ అంటారా, మాకు చిన్నప్పుడు అయితే అస్సలు తెలియదండి. ఈ అన్నీ వచ్చినాయండి అవి. కమలాకాయలు అయితే అసలు మా చిన్నప్పుడు అయితే పొలాల మీద అయితే ఉండేయండి. ఇంకా మాకైతే అమ్మోళ్ళు అయితే చిన్నప్పుడు పనిలోకి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మాకు కమలాకాయలు క్యారేజీలో పెట్టుకుని తెచ్చేవారండి. అక్కడైతే ఇలా కలర్ అయితే వచ్చే కాదండి. మనకి నారింజకాయలు చూడండి పచ్చగా ఉంటాయి, అలాగైతే ఉండేయండి. అమ్మోళ్ళు అయితే పొలం వెళ్ళినప్పుడు పొలాలని కమలాకాయల చెట్లు కూడా ఉండేయండి, తెచ్చేవారండి. మేము కూడా అయ్యే కొనుక్కుంటామండి. కానీ కమలాకాయలు అనేవి మాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. అసలు కమలాకాయ అయినా బత్తాకాయ అయినా తింటే మనకు నీరసంగా ఉన్నప్పుడు అయితే అస్సలు జ్వరాలు వచ్చినప్పుడైనా ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడైనా బత్తా రసం, కమలా రసం తాగితే నీరసం అనేది ఉండదండి, చాలా బాగుంటుందండి.
ఇదిగోండి 1 కేజీ బెల్లం కుంది అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం కొబ్బరి అయితే కోరుకున్నాం కదా, ఆ కొబ్బరిలో వేసుకుని ఇప్పుడు కొబ్బరి ఉండలు అయితే చేయబోతున్నానండి. కొబ్బరి ఉండలకి ఏమేమి కావాలంటే బెల్లం, యాలకుల పొడి, కొబ్బరి ఉంటే సరిపోద్దండి. అసలు కొబ్బరి ఉండలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. కొబ్బరి అనేది చాలా బలమండి. కానీ చాలామంది అనుకుంటారు కొబ్బరి తింటే దగ్గు వచ్చేద్ది అనుకుంటారు, కానీ కాదండి. మనకి దగ్గు వస్తున్నప్పుడు మనం తింటే దగ్గు వద్దామో కానీ మామూలుగా ఉన్నప్పుడు అయితే మనకు అసలు దగ్గే రాదండి. చాలా బలమండి కొబ్బరి అనేది. కొబ్బరి ఉండలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా ఇష్టంగా తినొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కొబ్బరిని. ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. యాలక్కాయలు కూడా కొట్టి చక్కగా అదిగోండి బెల్లం, కొబ్బరి, యాలకుల పొడి అయితే వేసేసి మనం సిమ్లో పెట్టుకుని చక్కగా తిప్పుకోవాలండి కొబ్బరిని. కొబ్బరి అయితే చాలామందికి చేత్తో రాక బాగా మాడబెట్టేస్తారండి. అలా కాదు, చక్కగా మనం సిమ్లో పెట్టుకుని కొబ్బరిని అంతమాలు తిప్పుతూనే ఉండాలండి అడుగట్టకుండా. అప్పుడే మనకి కొబ్బరి అనేది చాలా బాగా వద్దండి, చక్కగా వచ్చేద్ది. మనకి తింటాక కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే నల్లగా అయితే చేసేస్తారు కొబ్బరి. కొబ్బరి అంతమాలు తిప్పకుండా మూత పెట్టేసి వదిలేసి ఇంకా మాడబెట్టేస్తారు. అలా మాడబెట్టకూడదండి. మనం దగ్గరే ఉండి చక్కగా తిప్పుకుంటూనే ఉండాలి. అప్పుడు మనకి కొబ్బరి ఉండలు అనేవి చాలా బాగా అయితే వచ్చేస్తాయి. చూడండి నేను ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. బెల్లం గడ్డలన్నీ కరిగిపోయే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఇంకా కొబ్బరి మొత్తం ఉడికిపోయే వరకు కూడా తిప్పుకుంటూనే ఉండాలి.
ఇదిగోండి చూడండి, కొబ్బరి అనేది మనకి చక్కగా మాడిపోకుండా గోల్డెన్ కలర్లో ఎలా వచ్చిందో చూడండి. మనకి కొబ్బరి అయితే బాగా ఉడికిపోయిందండి. బెల్లము కొబ్బరి బాగా ఉడికిపోయిందండి. బెల్లం అయితే మనం మంచి బెల్లం అయితే తీసుకోవాలండి. మన కుంది బెల్లం తీసుకుంటే చక్కగా జిగురుగా అయితే ఉంటుందండి. ఇంకా అచ్చు బెల్లాలు అంటారు, అందులో పంచదార కలిసిపోయి మనకి ఆ బెల్లం అయితే బాగోదు. కుంది బెల్లం అయితే చాలా బాగుంటుందండి. చూడండి, కొబ్బరి బెల్లము చక్కగా ఉడికిపోయి యాలకుల పొడి వేసుకున్నాను కదండి, చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుందండి. అయిగోండి ఉండలు అయితే రౌండ్గా చుట్టేసుకుంటున్నాను ఇప్పుడు. మాకు ఎందుకంటే కొబ్బరికాయలు అయితే మాకు బాగా దొరుకుతాయి కదండి. మేము ఎప్పుడైనా కొబ్బరి ఉండలు చేసుకోవాలనుకుంటే ఎప్పటికప్పుడు అయితే చేసుకుంటూనే ఉంటామండి మేము. మాకు అన్నీ దొరుకుతాయండి పల్లెటూరులో, మేమేమి కొనుక్కో అవసరం లేదండి. మాకు ఏ కాలంలో ఏ కాయలు దొరకాలంటే ఆ కాయలే దొరుకుతాయండి మాకు. ఇప్పుడైతే రౌండ్గా చుట్టేసుకుంటానండి ఉండల్ని. ఉండలు అయితే మనకి నిలవ ఉంటాయండి, మనకి 10 రోజుల వరకు ఉంటాయండి. అయిగండి కొబ్బరి ఉండలు చూడండి, చక్కగా రౌండ్గా వచ్చేసినాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. అసలు కొబ్బరి ఉండలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఉండరండి. చాలామందికి అయితే కొబ్బరి ఉండలు అనేవి చాలా ఇష్టమండి. ఇంకేంటంటే సిటీలో ఉండే వాళ్ళకైతే ఇటువంటివన్నీ దొరకవండి. మన పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఈ అదృష్టం అండి. మనం ఏదైనా చేసుకుని తినగలమండి. సిటీల్లో ఉండే వాళ్ళకి అసలు ఖాళీగా ఉండదు. ఇంకా మనం చేసుకుని తిందామంటే ఇలాగ కొబ్బరికాయలు ఏ కాలంలో దొరికే కాయలు ఆ కాలంలోనైతే వాళ్ళకి దొరకవండి. మనకు పల్లెటూరులో ఉండే వాళ్ళకి అన్నీ దొరుకుతాయండి. చాలా బాగున్నాయండి. అయిగోండి నోట్లో పెట్టుకుంటే చక్కగా కరిగిపోతున్నాయండి. చాలా గుల్లగా వచ్చినాయండి. మనకి కొబ్బరి అనేది బాగా ఉడికిపోయింది, చాలా బాగున్నాయి.